Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నతో చేసిన వెన్నుండలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ Krishnashtami కి ఒకసారి ఈ వెన్నుండలు ట్రై చేసి మీ ఇంటి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టండి. ఈ వెన్న ఉండలు నేను చెప్పిన కొలతలు టిప్స్ ఫాలో అయితే చాలా Tasty గా Crispy గా వస్తాయండి. నెల రోజులు నిలవ కూడా ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకోవాలండి. నేను అయితే కొన్న పిండినే తీసుకున్నాను. అలాగే 130 గ్రాములు బటర్ తీసుకోవాలి. పాలు దగ్గర దగ్గరగా 200 నుంచి 250 ml పడతాయండి. ఇవి కాచి చల్లార్చిన పాలు. అలాగే బెల్లం 300 గ్రాములు బెల్లము. ఇందులో కొంచెం నీళ్లు పోసుకుని ఉంచుకుంటే గనక కరుగుతూ ఉంటుంది బెల్లం. ఇంతలో మనం పిండి కలుపుకుందాము. ఈ బియ్య పిండిలోకి కొంచెంగా ఉప్పు వేసి, అలాగే రూమ్ టెంపరేచర్ అండి, ఈ వెన్న సాఫ్ట్గా ఉన్న వెన్న తీసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలామంది చెప్తూ ఉంటారు మాకు వెన్న ఉండలు చేసేటప్పుడు నూనెలో వేశాక పేలిని సరిగ్గా రాలేదు అని. వెన్నను బియ్యపు పిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి, అందుకే మనకి బాగా వస్తాయి. లేవు అంటే గనక వెన్న ఎక్కడన్నా ఉండలుగా ఉండిపోతే గనక అలాగా వేడి నూనెలో వేశాక అలాగా పేలిపోతాయి. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకుని వెన్నను బియ్యపు పిండి అంతా కలిశాక కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి పోసేయద్దు. నాకు 200 నుంచి 250 ml మధ్యలో పట్టినాయండి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండి కన్సిస్టెన్సీ రావాలి. ఎక్కడ ఉండలు అనేవి ఉండకూడదండి ఈ పిండిలో. ఇలాగా కొంచెం కొంచెంగా పోసుకుని మెత్తని చపాతీ పిండిలాగా రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి మీరు కావాలి అంటే. ఇలా సాఫ్ట్గా ఉండాలండి మనకి. ఇలాగా పిండి అంతా ఒక ముద్ద కింద చేసుకుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు అందులో నుంచి కొంచెం కొంచెం తీసుకుని మనం బాల్స్ చేసుకుందాము. ఈ మిగిలిన పిండిని మూత వేసి ఉంచేసుకుందాము, ఎండిపోకుండా ఉంటుంది. ఇలా కొంచెం పిండి తీసుకుందాం, మిగిలిందేమో ఇలాగా ఒక మూత వేసి పక్కకు పెట్టుకుని ఈ కొంచెం పిండిని బాగా ఇలాగ ఒక 4-5 సార్లు బాగా మెత్తగా నలిపినాక ఇలాగ చిన్న మార్బుల్ సైజు బాల్స్ చేసుకుని రెడీ చేసుకోవటమేనండి. ఎంత చిన్న సైజు చేసుకుంటే అంత Tasty గా ఉంటాయండి, ఇవి Crispy గా వస్తాయి. చిన్న మార్బుల్ సైజే చేసుకోండి అన్నిటినీ. నేను ఇలా పిండి మొత్తాన్ని ఇలాగా ఒక 3-4 ప్లేట్స్లో బాల్స్ కింద చేసి రెడీగా పెట్టుకున్నాను. మూకుళ్ళో ఆయిల్ పోసుకుని మీడియం హీట్ వచ్చాక అందులోకి బాల్స్ అన్నీ వేసుకుని, వేసిన వెంటనే తిప్పద్దండి బాల్స్ని, కొంచెం సేపు ఆగినాక ఒక 2-3 మినిట్స్, ఆ తర్వాత నిదానంగా వాటిని అన్ని వైపులా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచుకోండి. ఇలాగ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలాగ అన్ని కలర్ వచ్చాక తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. నేను మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఇదిగోండి, కలర్ మాత్రం ఇలా కలర్ రావాలి, ఒకసారి చెక్ చేసుకోండి మీరు. మిగిలినవన్నీ కూడా నేను ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం. పాకం కోసం ఇందాక బెల్లంలో వాటర్ పోసుకుని రెడీగా ఉంచుకున్నాం కదా. ఈ బెల్లం కరిగాక కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇదిగోండి ఇప్పుడు చెక్ చేసుకుందాము పాకము. మనకి సాఫ్ట్ బాల్ కన్సిస్టెన్సీ అంటారు కదా, కొంచెం గట్టి తీగ పాకం. ఇదిగోండి ఇలా వేసుకుని ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇందులో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇందులోకి దగ్గరగా అంటే గనక మనకి మెత్తని బాల్ లాగా రావాలి, చేతికి జెల్లీలాగా ఇలా రావాలండి. మనకి పాకం వచ్చేసింది కరెక్ట్గా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందాక మనం ఫ్రై చేసుకున్న వెన్న ఉండలన్నింటినీ ఈ పాకంలో వేసుకోవాలి. వేసుకుని ఒక 5-10 నిమిషాలు వదిలేస్తే గనక మనకి గట్టిపడిపోతుందండి పాకము. వెన్న ఉండలంతా పాకాన్ని పీల్చుకుంటాయి. ఇదిగోండి ఇలాగా మనం తిప్పేటప్పుడు గనక ఇలాగ తీగలు వస్తున్నాయి అంటే మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఒక 5 నుంచి 10 నిమిషాల లోపల మనకు గట్టి పడిపోతుందండి పాకం. ఇలా తిప్పుతూ ఉండాలి, మధ్యలో 2-3 సార్లు తిప్పితే సరిపోతుంది. ఇదిగోండి ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఇలాగా మొత్తం గట్టి పడిపోతుంది బెల్లం పాకం అంతా. ఈ వెన్న ఉండలన్నీ విడివిడిగా వచ్చేస్తాయండి తీసేస్తే. ఎక్కడన్నా 1-2 అతుక్కుంటాయి అంతే. ఇదిగోండి మన Crispy అండ్ Tasty వెన్నుండలు రెడీ అయిపోయినాయండి. చాలా Simple రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక Simple అండ్ Quick రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.